Hello friends, welcome back to our channel. భారత్లో విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేలా కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగా విద్యుత్ వాహనాలపై సబ్సిడీ ఇవ్వడంతో పాటు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ప్రకటించింది కేంద్రం. ఈ క్రమంలో అమెరికాకు చెందిన టెస్లా సంస్థ సైతం భారత మార్కెట్పై గురిపెట్టింది. భారత్లో టెస్లా కార్లను అమ్మేందుకు సంస్థ సీఈఓ ఎలాన్ మస్క్ ఎంతో ఉత్సాహంతో ఉన్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. భారత్లో టెస్లా కార్ల అసెంబ్లింగ్ కోసం స్థల సేకరణ నిమిత్తం కూడా సంస్థ ప్రతినిధులు పలు రాష్ట్రాల పరిశ్రమల శాఖలతో సంప్రదింపులు జరిపాయి. అయితే విద్యుత్ కార్లపై భారత ప్రభుత్వం విధించిన ట్యాక్స్ విధానం తమకు కలిసి రాదంటూ టెస్లా వెనుకడుగు వేసింది. దీంతో తమ కార్లను నేరుగా ఇంపోర్ట్ చేసుకుని భారత్లో విక్రయించేందుకు కేంద్ర ప్రభుత్వ అనుమతి కోరింది టెస్లా. అయితే ఇంపోర్ట్ చేసుకుంటే కార్ల ధర మరింత పెరగనుంది. దీంతో భారత్లో టెస్లా కార్ల అమ్మకాలపై సందిగ్ధత ఏర్పడింది. ఇక ఈ విషయంపై కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్పందించారు. మంగళవారం ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మాట్లాడుతూ భారత్లో టెస్లా కార్లపై అమ్మకాలపై తమకు ఎలాంటి అభ్యంతరం లేదని అన్నారు. అయితే ఇండియాలో తయారు చేసిన ఇండియాలో అమ్మితేనే టెస్లాకు అనుమతి ఇస్తామని నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. అలా కాదని చైనా నుంచి దిగుమతి చేసుకుని భారత్లో అమ్ముతామంటే మాత్రం కుదరదని ఆయన స్పష్టం చేశారు. కార్ల తయారీ కోసం మస్క్ కోరుకునే అన్ని సౌకర్యాలు, సాంకేతికత సామర్థ్యం, మానవ వనరులు భారత్లో ఉన్నాయి. దీంతో ఖర్చు కూడా తగ్గుతుంది అని గడ్కరీ వివరించారు. భారతదేశానికి వచ్చి తయారీ ప్రారంభించండి. భారతదేశం ఒక పెద్ద మార్కెట్. పోర్ట్లు అందుబాటులో ఉన్నాయి. ఎగుమతి సమస్య కాదు అని కేంద్ర మంత్రి గడ్కరీ మస్క్ను ఉద్దేశించి చెప్పారు. భారత ఉత్పత్తులకు ప్రపంచ గుర్తింపు దక్కేలా స్థానికంగా ఉద్యోగ కల్పనపై దృష్టి పెట్టిన కేంద్ర ప్రభుత్వం భారత్లో తయారీకి పిలుపునిచ్చింది. దీంతో భారత్లో పెట్టుబడులపై టెస్లా సంస్థ సంకోచంలో పడింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.